V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏం కావాలి?
మంచి నూనె ఉందా?
కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పొట్టు మినపప్పు, సేమన పప్పులు ఉన్నాయి. మొదటి రకం బెల్లం కూడా ఉంది, చూపించమంటావా?
నాకు కావాల్సింది మంచి నూనె.
డాల్డా, నెయ్యి, వంట ఆముదం కూడా ఉంది.
ఉన్నా ఉందని చెప్తావే గాని లేని సరుకు లేదని చెప్పవా?
లాక్యత్వం దాక్కోము మన్నోడితో అనకూడదు. అంటే తూకంలో తేడా వస్తుంది. కన్యకా పరమేశ్వరి కన్నెర్ర చేస్తుంది.
ఎవరయ్యా ఆవిడ?
ఒకటే సనుగుడు.
ఇదిగో ఈ ఆటకి నీ ఇతిరి అవుద్దా? అట్టా పావుతూనే ఉంటావా?
అబ్బా, నీకిష్టం అయితేనే సొక్కంగా ఇత్తురు చెయ్యి అంటావు, లేకపోతే ఏటా పావుడు అంటావు. నీతో గొప్ప సిక్కొచ్చి పడిందే.
చాలే నీ ఆశకాలు. అవతల సావుకారింట్లో నాయుడు గారింట్లో బట్టలు ఇయ్యాలి.
అట్నా ఉండు మరి, సొక్క ఇత్తురు చేసుకుంటున్నా.
అవును, ఈ సొక్క సావుకారిది కదూ,
అవును, సావుకారు చంద్ర ఇదే.
నువ్వేసుకుంటావా? ఆయన అరుస్తారయ్యా.
ఉతుక్కేసిన బట్టలు ఒంటికేసుకోకుండా ఇచ్చేటోళ్ళు మానవులలో ఉన్నారా చెప్పు? పెద్ద చెప్పొచ్చావుగానే పా.
ఏదోలే పద,
లేటైంది పదా. ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసి వస్తా.
తొందరగా వచ్చేయ్. అక్కడ అమ్మగారి బట్టలు మడతెడతా కూకోమాక.
నేనేసేనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మడతొట్టేసేయి అంటది.
నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చేయ్.
ఎవరు లేరే. ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోరా, ఎవరన్నా చూస్తే సాగుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది? ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల, సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు. చూడమంటుంటే.
సత్యం, సాహుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటదో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే.
అమ్మా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది?
అమ్మగారు పొక్కెం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేటి? ఇడు ఈరయ్యా. అయ్యో
అవునే, నేను అనుకుని ఇయ్యాలని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగబందు బిగించమంటావు. ఏరా, నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా?
ఎలక సచ్చిన వాసన వచ్చే నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా?
వేసుకుని నా ఇంటికి రావడం దేనికి? అమ్మాది ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈరయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
అమ్మాయి, నా పిండా కూడా అయింది.
ఏటైంది బాబు?
పోసే రచ్చి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగా.
అమ్మమ్మ దేవుడా.
వచ్చావా? పొద్దున కబరెడితే ఇప్పుడే రావడం. ఇదిగో గుడ్డలు బాగా ఉతుకు. నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు. గుడ్డ సిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు.
ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను సాకలేరని కాదే నీ ముగుణ్ణి.
అయ్యయ్యో, సొక్కా లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే.
అనుకుంటావే అనుకుంటావు, ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుంపలు అటుక్కుని ముచ్చేస్తావు.
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా?
ఓసి నీ అమ్మ కడుపు కాలా, అదో పెద్ద చరిత్ర లేవే.
చరిత్ర ఏంటది?
ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలు ఉతికేది, మా నాన్న జరి పంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది.
ఉతికితే చేస్తే
చేస్తే ఇంకేమో తెప్పించమా, మా నాన్న గొప్ప రసికుళ్ళే.
అయితే
అయితేంటి, ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాదే. అప్పుడే నా పోనానికి ఈరిగడు పుట్టాడు.
ఈరుగాడు పుట్టడానికి జనక్ జనక్ పాయల్ బాజాకి సంబంధం ఏంటంట?
అబ్బా, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే వెళ్ళి మధ్యలో పెట్టరా బా.
తీసుకొస్తాలే, ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు.
చెప్తా. ఆహా, అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే. రెండు చీరలు, రెండు జ
ఇదిగో మంచినీళ్ళు. అయ్యయ్యో, ఏమిటి తాయిత కట్టావు? అయ్యో, ఏమైందయ్యా, ఏమైంది?
ఓసిని అమ్మ కడుపు కాలా, ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు
అయ్యో, నువ్వు అక్కడున్నావా? నువ్వు ఈరయ్యవా? నువ్వు అనుకున్నాను.
అనుకున్నావా? ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే.
ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా?
అంటే నేను ఏనుగునా?
కాదు, ఎలక. నీది ఎలక నలుపు, ఈరయ్యది ఏనుగు నలుపు.
నీ అబ్బ, నువ్వు ఏనుగు నల్పా? నేను మూలంగానే వచ్చిందిరా. కాదండి, మీ మూలంగానే వచ్చింది. నేను సొక్కా వేసుకుని వస్తే మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను. మరి మీరు ఎందుకు ఇప్పినట్టు? ఈసారి ఇప్పుకోకండి. ఆ ఏం కూసావురా? నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను? ఎలా? ఏయ్, నువ్వు లోపల తగలడా? నాకు ఆరు వందలు ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి. పోలీసుడు ఎప్పుడు అబద్ధం చెప్పడు.
అయితే ఇచ్చేయండి ఆరు వందలు.
ఇవ్వను. పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు. ఇస్తే ఈ బట్టలకే అవమానం.
ఇవ్వరా?
ఇవ్వను, ఇవ్వను.
ఇవ్వరా? సరే,
ఒరేయ్ ఒరే షౌకర్, తలుపుది. ఒరే నేను బయటకు వస్తే గొల్లైపోతావు. తలుపుదీయా? తలుపు తీయమంటుంటే. ఒరే కక్కుర్తి వెధవా, తలుపు తీరా.
ఇదిగో ఎట్రా.
ఇందాక లోపల ఏమన్నా నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావమరిదివా? నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రెస్ ఒకటి ఉంది కదా అని నన్ను బెదిరిస్తావా?
రేయ్, నోటుకొచ్చినట్టు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు. తలుపు తీ ముందు.
తీయను, నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
ఒరేయ్, నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే.
నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోద్ది.
ఒరేయ్ నిన్ను నీ అమ్మ. అమ్మో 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 అమ్మో.
సరే ఒరే ఈరిగా, నీ కొరకు వెతుకుతున్నాను రా. నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఉతుకోట కదా, నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు. అట్టగానండి. అయ్యగారు, అయ్యగారు,
పందిరా కొడక, పందిరా కొడక, డబ్బులు కావాలా?
అయ్య బాబోయ్, అబ్బో ఇదేంటి బాబు నన్ను కొడతా? అయ్య బాబోయ్, ఇది అన్యాయం ఉంటుందా?
డబ్బులు కావాలా? నా లాఠీ ఇరిగిద్దా? నీ గల్లా పెట్ట పగిలిద్దా?
అబ్బో అయ్యగారు, అబ్బో నేను సాగుతాను కదండి.
నా లాఠీ నా లాఠీ ఇరిగిద్దంటరా? నీ గల్లా పెట్ట.
అమ్మా
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీసాయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచెల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగా చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా అయ్య అంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మేమిద్దరం షాపు నుంచి తీసిన తాత పంచల్లా ఉంటాం.
అట్టగా
అట్టంటే ఇట్టంటాడు దాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగా ఇదిగా.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరు దేవుడో, ఓరు దేవుడో, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క అయిపోయావు? సొక్క అయిపోద్దని వంద సార్లు చెప్పాను. సొక్క అయిపోయావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
వేసుకో.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు తప్ప. నా దగ్గర ఉంటే వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే.
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటే డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు లేవయ్యా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
నమస్కారం అండి. నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్లాగే.
అమ్మా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది?
అమ్మగారు కొక్కెం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేంటి? ఈడు ఈరయ్యా. అయ్యో
అవునే, నేను అనుకుని ఇయ్యాలని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగా బందు బిగించమంటావు. ఏరా నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా?
ఆ ఎలక సచ్చిన వాసన వచ్చి నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా?
వేసుకుని నా ఇంటికి రావడం దేనికి? అమ్మ ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈరయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
అమ్మాయి నా పిండా కూడా అయింది.
ఏటైంది బాబు?
పోసే రచ్చి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగా.
అమ్మమ్మ దేవుడా.
వచ్చావా? పొద్దున కబరెడితే ఇప్పుడే రావడం. ఇదిగో గుడ్డలు బాగా ఉతుకు. నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు. గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు.
ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను సాకలేరని కాదే నీ ముగుణ్ణి.
అయ్యయ్యో, సొక్కా లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే.
అనుకుంటావే అనుకుంటావు, ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుంపలు అటుక్కుని ముచ్చేస్తావు.
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా?
ఓసి నీ అమ్మ కడుపు కాలా, అదో పెద్ద చరిత్ర లేవే.
చరిత్ర ఏంటది?
ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలు ఉతికేది, మా నాన్న జరి పంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది.
ఉతికితే చేస్తే
చేస్తే ఇంకేమో తెప్పించమా, మా నాన్న గొప్ప రసికుళ్ళే.
అయితే
అయితేంటి, ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాజే. అప్పుడే నా పోనానికి ఈరిగడు పుట్టాడు.
ఈరుగాడు పుట్టడానికి జనక్ జనక్ పాయల్ బాజాకి సంబంధం ఏంటంట?
అబ్బా, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే వెళ్ళి మధ్యలో పెట్టరాబా.
తీసుకొస్తాలే, ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు.
చెప్తా. ఆహా, అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే. రెండు చీరలు, రెండు జ
ఇదిగో మంచినీళ్ళు. అయ్యో, ఏమిటి తాయిత కట్టావు? అయ్యో, ఏమైందయ్యా, ఏమైంది?
ఓసిని అమ్మగారు కాలా, ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావు?
అయ్యో, నువ్వు అక్కడున్నావా? నువ్వు ఈరయ్యవా? నువ్వు అనుకున్నాను.
అనుకున్నావా? ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే.
ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా?
అంటే నేను ఏనుగునా?
కాదు, ఎలక. నీది ఎలక నలుపు, ఈరయ్యది ఏనుగు నలుపు.
నీ అబ్బ, నువ్వు ఏనుగు నల్ప, నేను మూలంగానే వచ్చిందిరా. కాదండి, మీ మూలంగానే వచ్చింది. నేను సొక్కా వేసుకుని వస్తే మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను. మరి మీరు ఎందుకు ఇప్పినట్టు? ఈసారి ఇప్పుకోకండి. ఆ ఏం కూసావురా? నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను? ఎలా ఏయ్ నువ్వు లోపల తగలడా? నాకు ఆరు వందలు ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి. పోలీసుడు ఎప్పుడు అబద్ధం చెప్పడు.
అయితే ఇచ్చేయండి ఆరు వందలు.
ఇవ్వను. పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు. ఇస్తే ఈ బట్టలకే అవమానం.
ఇవ్వరా?
ఇవ్వను.
ఇవ్వరా?
ఇవ్వను.
సరే.
ఒరేయ్ ఒరే షౌకర్ తలుపు తీ. ఒరే నేను బయటకు వస్తే గుల్లైపోతావు, తలుపు తీయా. తలుపు తీయమంటుంటే ఒరే కక్కుర్తి వెధవా, తలుపు తీరా.
ఇదిగో ఎట్రా, ఇందాక లోపల ఏమన్నావు? నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావమరిదివా? నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రెస్ ఒకటి ఉంది కదా నన్ను బెదిరిస్తావా?
రేయ్ నోటుకొచ్చినట్టు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు. తలుపు తీ ముందు.
తీయను. నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
ఒరేయ్ నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే.
నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి.
ఒరే నిన్ను నీ అమ్మ. అమ్మో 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 అమ్మో.
సరే ఒరే ఈరిగా, నీ కొరకు వెతుకుతున్నాను రా. నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఉతుకోట కదా, నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు.
అట్టగానండి.
అయ్యగారు, అయ్యగారు,
నారా పందిరా కొడక, పందిరా కొడక, డబ్బులు కావాలా?
అయ్య బాబాయ్, అమ్మో ఇదేంటి బాబు నన్ను కొడతా? అయ్య బాబాయ్, ఇది అన్యాయం రా.
డబ్బులు కావాలా? నా లాఠీ ఇరిగిద్దా? నీ గల్లా పెట్ట పగిలిద్దా?
అమ్మో అయ్యగారు, అమ్మో నేను సాగుతాను కదండి.
నా లాఠీ నా లాఠీ ఇరిగిద్దంటరా? నీ గల్లా పెట్ట.
అమ్మా
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీసాయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచెల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగా చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా అయ్య అంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మేమిద్దరం షాపు నుంచి తీసిన తాత పంచల్లా ఉంటాం.
అట్టాగా.
అట్టంటే ఇట్టంటాడు దాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగా ఇదిగా.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరు దేవుడు, ఓరు దేవుడు, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క అయిపోయావు? సొక్క అయిపోద్దని వంద సార్లు చెప్పాను. సొక్క అయిపోయావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
వేసుకో.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు పట్టుకురాపో. నా దగ్గర ఉంటే వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే.
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటావే, డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు రేవయ్యా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
నమస్కారం అండి.
శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యాను, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఏమి ఇస్తావా?
అయ్య బాబు, నేను తిట్టడం బాబు, నన్ను వదిలిపెట్టండి, నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఎట్టే సావుకారు అనుకుని సితక బాదారు. ఆ డబ్బులు ఇంకా మానలేదు. దించండి బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది. పో.
ఏమంటే కనపడప్పుడే లేడ కొట్టడం బాగులేదండి.
ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారే. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలండి ఎస్ఐ బాబు గారు.
దండాలకి దండలకి లుంగేవాడిని గాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిని గాను, ఇవాళ కాదో చేయగలగడం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్టనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు?
అవునండి.
నన్ను నమ్మమంటావు? ఎస్ఐ సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగు అనుకున్నావా? రే, పోలీసోడితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి. నువ్వు ఏరయ్యవా?
అవునండి.
మరి వాడు సావుకారా?
సావుకారు.
అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మ రహస్యం ఏమైంటుంది స్పీ?
ఏడి?
నిన్ను ఏం చేస్తానో చూడు. అమ్మగారు అమ్మగారు పంపలు అంటుకున్నాయి. ఇది సావుకారు బాబు కాదు. అవునమ్మా, నా మొగుడే. బట్టల మూట అక్కడ ఎరేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు.
కాదు, నా మొగుడే.
కాదమ్మా, నా మొగుడే.
కాదు కాదు, నావాడే.
కాదు కాదు, నావాడు.
కాదు, నావాడే.
నావాడే.
ఏం మాట్లాడవే?
రతిసేయి మెత్తకుంటే సొత్తననే. కాదు సావుకారని.
కాదు, అబద్ధం చెప్తున్నాడు.
నాకు దూరంగా జరుగు.
ఇదిగో, నిజం చెప్పకపోయావనుకో ఎక్కడ నేను
నీ మొగుండే.
నేను నమ్మను.
అయ్యి బాబు. అయితే మన మొదటి రాత్రి ఏం జరిగిందో నీ చెవిలో చెప్తాను, అప్పుడే నమ్ముతావా?
చెప్పు. అయ్యయ్యో, ఈయన నా మొగుడేనే రత్తి, అనవసరంగా కొట్టాను, నా చేతులు పడిపోను.
క్షమించండి బాబు గారు, క్షమించండి అమ్మా. బయట మూట చూసి మోసపోయానమ్మా, క్షమించండి అమ్మా. అయ్యో.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.